మన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా మనం ఇప్పటికే మూడు మండలాలు వేసుకొని బొమ్మరాసిపేట, కొడంగల్ చేసి దుద్యాల రావడం జరిగింది. దాని సందర్భంగానే ఈ సమావేశం ఏర్పాటు చేసి జన్మదినం జరుపుకోవాలనే ఉద్దేశంతోనే మనందరం కూడా ఇక్కడ దుద్యాల చౌరస్తాలో ఇప్పుడే కేక్ కట్ చేసుకొని కేటీఆర్ జన్మదినం జరుపుకున్నాం. దీని సందర్భంగా కొడంగల్ ప్రజల తరపున, దుద్యాల మండల ప్రజల తరపున, ప్రతి ఒక్కరి తరపున మరొక్కసారి కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మనందరి తరపున కూడా తెలియజేసుకుంటూ, పార్టీ అధ్యక్షుడు చాన్ పాషన్న గారికి, మా సింగిల్ విండో అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, మండల రైతు అధ్యక్షులు మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా కవిత గారికి, బొమ్మరాస్పేట అధ్యక్షుడు యాదగిరన్న గారికి, మాజీ కౌన్సిలర్ మధుయాదవ్ గారికి, శ్రీనివాస్ గారికి, బాబర్ భాయ్కి, అదేవిధంగా అందరికీ ఇక్కడ వచ్చిన పెద్దలందరూ, చాలామంది యువత నరేష్ గౌడ్ గారు, అదేవిధంగా సీన్ గారు, సురేష్ గారు, సోమనాథ్ గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ పేరు పేరున మన ఎర్రంపల్లి సీన్ గారు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి కేటీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరపున కూడా తెలియజేస్తున్నాను. ఇంతకుముందు కవిత గారు కూడా మాట్లాడినారు, మన కార్యకర్తలకు టైం ఇవ్వలేదని. మన ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త తలెత్తుకొని తిరుగుతుండే గ్రామాలలో. ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామాలలో తిరుగుతలేరు. వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు ఇచ్చిన దొంగ హామీలు అమలు చేయలేక, గ్రామాల్లో తిరగలేక మేము గ్రామాలలో తిరగమనే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ వాళ్ళది. కానీ మన మన కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రతి గ్రామంలో అనేక అభివృద్ధి చేసినాం. ప్రతి గ్రామానికి ఒక ట్రాక్టర్ తీసుకొచ్చినాం, శ్మశాన వాటిక కట్టినాం, ఒక పార్క్ ఏర్పాటు చేసినాం, బ్రహ్మాండంగా ఇక్కడనే రైతు వేదిక కట్టినాం. మనం చెప్పుకోవడానికి గ్రామాలలో మన కార్యకర్తలు తలెత్తుకొని తిరిగి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరు కూడా మన ప్రభుత్వం చెప్పుకోవాలని పనులు చేసినాం, కానీ చెప్పుకోలేకపోయినాం. అనేక కార్యక్రమాల డెవలప్మెంట్కు కేసీఆర్ గారు ఒక దూరదృష్టితోని గ్రామాల అభివృద్ధి చేసి గ్రామాలలో ఉన్న నాయకులము, కార్యకర్తలము, ఎందుకంటే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదో కొన్ని టెంపరీ పనులు చేసి ఏదో కొన్ని ప్రచారం చేయలే, పర్మనెంట్గా ఏం రైతులకు ఏం కావాలి, ఈరోజు పేద ప్రజలకు ఏం కావాలి, గ్రామానికి ఏం కావాలి, గ్రామం ఎట్లా అభివృద్ధి చేయాలి, ఇట్లా చేసుకుంటా పోయిండు పది సంవత్సరాలు. అట్లా పాలనలో మనం అందరం కూడా, నాతో పాటు మనందరం నాయకులం, కార్యకర్తలం అందరం కూడా పదేళ్ళు తలెత్తుకొని తిరిగినాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో సంవత్సరం నరకే మొన్నటి మొన్న ఒక రైతు బంద్ వేసిన, కానీ ఆ రైతు బంద్ వేయకపోతే కాంగ్రెస్ కార్యకర్తలే కాంగ్రెస్ వాళ్ళని కొట్టేటోళ్ళు. ఆ పరిస్థితి ఉండే గ్రామాలలో ఇప్పుడు మొన్న రైతు బంధు. కాబట్టి ఇక గ్రామాలలో తిరగలేని పరిస్థితి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచించి రైతు బంధు వేసిండు మొన్న ఒక్కసారి. అది కూడా మళ్ళా మధ్యలో రెండు విడతల రైతు బంధు ఎగ్గొట్టిండు. ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతులకు బాకీ ఉన్నాడు. మధ్యలో రెండు విడతలు ఎగ్గొట్టి ఓన్లీ ఓట్లప్పుడే రైతు బంద్ వేస్తా ఉన్నాడు. పార్లమెంట్ ఎన్నికలకు వేసిండు, మళ్ళీ ఇప్పుడు స్థానిక ఎన్నికలు వచ్చినాయని చెప్పి రైతు బంద్ వేసిండు తప్ప రైతుల మీద ప్రేమతోనో ప్రజల మీద ప్రేమతో రైతు బంద్ వేయలే. ఓన్లీ స్థానిక ఎన్నికలు వచ్చినాయి కాబట్టి రైతు బంద్ వేసిండు. మధ్యలో రెండు విడతలు ఎగ్గొట్టి ఆ ఎగ్గొట్టిన రైతు బంధు ఇప్పుడు రైతులకు జమ చేయాలని చెప్పి ప్రభుత్వ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు, ఒక్కొక్క గ్యారెంటీకి ఒక కార్డు కొట్టించిండు బ్రహ్మాండంగా. ఆ కార్డులను ఉన్నాయి, మనం తెప్పిస్తాం, మీకు అందరికి ఇస్తాం. రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మనందరం కూడా ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీల కార్డు తీసుకొని ఇంటింటికి పోయి ఏం చెప్పిండు, అవ్వతాతకు రెండు వేలు వస్తున్నాయి, కేసీఆర్ రెండు ఇస్తున్నాయి, నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. కార్డు కొట్టి మరి చూపించినాడు. మరి అవ్వతాతలకు బాకీ పడ్డది ఎంత తెలుసా? సంవత్సరంన్నర కాలంలో ఒక్కొక్కరికి నలభై వేల రూపాయలు బాకీ పడ్డాడు ఒక్కొక్క అవ్వతాతకు. ఆ బాకీ పడ్డ డబ్బులు కట్టాలి, కట్టినాకనే స్థానిక ఎన్నికల ఓటు అడగాలి. అదేవిధంగా మహిళలకు అవ్వ అక్క చెల్లెలందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు. ఇంతవరకు కూడా ఇవ్వలే. వాళ్ళకి ఎంత బాకీ పడ్డాడంటే ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు బాకీ పడ్డాడు. అదేవిధంగా తులం బంగారం ఇస్తున్నాడు. రుణమాఫీ కంప్లీట్ అయిపోయిందని చెప్పి టీవీలలో ప్రచారం చేసి సంబరాలు చేస్తా ఉన్నాడు. రేషన్ కార్డులు వచ్చి సంబరాలు చేస్తా ఉన్నాడు. మనం ఆరు లక్షల రేషన్ కార్డులు వంచినాం, కానీ మనం డైరెక్ట్ పోయి పంచలే. గ్రామాలలో మనం డైరెక్ట్ పోయి సభలు పెట్టి పంచలే, ఆన్లైన్లు ఇచ్చినాం. ఏది ఉన్నా ఆన్లైన్ అనే, రైతు బీమా ఆన్లైన్ అనే, ఎవరి మధ్యలో మధ్యవర్తిత్వం ఉండొద్దని చెప్పి, ఎవరు రైతుకు కానీ ప్రజలకు ఇబ్బంది ఉండొద్దని చెప్పి ఆన్లైన్ చేసి అధికారులు డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లు వేసేటట్టు కేసీఆర్ గారు చేసినారు. కానీ వీళ్ళు ఊరికో ఇరవై ఇరవై ఇళ్ళు ఇచ్చి బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. రేషన్ కార్డులు కొన్ని ఇచ్చి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు, పంచుతూ ఉన్నారు. మనం చేసినవి చెప్పుకోలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని చేసి బ్రహ్మాండంగా చెప్పుకుంటా ఉన్నది. కానీ మన ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు బ్రహ్మాండంగా ఇప్పటి గ్రామాలలో కేసీఆర్ గారు నీళ్ళు అంటారు, కేసీఆర్ గారు కరెంట్ అంటారు, కేసీఆర్ పైసలు రాలే అంటారు. అది కేసీఆర్ గారికి దక్కుతుంది తప్ప ఏ ప్రభుత్వానికి దక్కదు. కాబట్టి మనందరం కూడా రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. ఇంతకుముందు అందరు నాయకులు చెప్పినట్టు ఇప్పుడు ఒకరు చాలామంది కేసులు పెడతా అని చెప్తా ఉన్నారు. కేసులకు ఎవరు భయపడకండి. మీకు అందరు తెలుసు, మొన్న ఇక్కడ కేసు అయినప్పుడు కూడా మేము ఎవరం భయపడాలి, రైతుల కోసం పోరాట చేసినాం. సురేష్ ఉన్నాడు ఇక్కడ, నేనున్నా ఇక్కడ, నాతో పాటు రైతులు ఉన్నారు చాలా మంది కూడా. నేను ఒక ముప్పై నలభై ముప్పై ఏడు రోజులు నేను ఉంటే అరవై రోజులు అందరూ కూడా రైతులు. మీకు అందరు తెలుసు, మొన్న ఇక్కడ కేసు అయినప్పుడు కూడా మేము ఎవరం భయపడాలి, రైతుల కోసం పోరాట చేసినాం. సురేష్ ఉన్నాడు ఇక్కడ, నేనున్నా ఇక్కడ, నాతో పాటు రైతులు ఉన్నారు చాలా మంది కూడా. నేను ఒక ముప్పై నలభై ముప్పై ఏడు రోజులు నేను ఉంటే అరవై రోజులు అందరూ కూడా రైతులు కూడా జైలుకు పోయినారు. కానీ మీరు ఎవ్వరు కూడా కేసులకు భయపడవద్దు. కేసులకు భయపడొద్దు అంటే మీరు ఒకటే పని చేయాలి.
ఈ దుద్యాల మండలం ఉన్న ఎనిమిది ఎంపీటీసీలో ఒక జెడ్పీటీసీ బ్రహ్మాండంగా గెలిపించుకుంటే ఎవరైతే కేసులు పెడుతున్న ఎస్ఐ, ఆ ఎస్ఐ కేసులు పెట్టి మిమ్మల్ని బెదిరిస్తుండో ఆ ఎస్ఐ వచ్చి మన దగ్గర కాళ్ళకాడ నిలబడి మనకే అడిగే పరిస్థితి వస్తుంది మనం గెలిస్తే. ఈరోజు ఆఫీసర్ వచ్చి మన దగ్గర ఉంటాడు. అట్లాంటి పరిస్థితి రావాలంటే ఏం చేయాలంటే ఓటుతో సమాధానం చెప్పాలి. ఓటుతో సమాధానం చెప్పి గెలిపించుకుంటే ఏ కేసులు ఉండే ఏ అధికారి కూడా భయపడడు. పెద్ద ఎత్తున మనము ప్రజలకు అందుబాటులో ఉంటే ఏ అధికారి కూడా భయపడడు. కాబట్టి కేసులకు భయపడకండి. తప్పకుండా ఎవరైనా అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి ఎక్కువ చేస్తే వాళ్ళ పేరు రాసి పెట్టుకొని వచ్చేది మూడు సంవత్సరాల మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి తప్పకుండా వాళ్ళ పని చేద్దామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేకాక ఈరోజు రోడ్లు చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు నేను పోయొచ్చాను అక్కడ మదనపల్లి నుంచి మదనపల్లి తాండా కోటి రూపాయలతో రోడ్డు మంజూరు చేశారు. మొన్ననే మూడు నెలల క్రితం రోడ్డు వేసారు. అదొకటే కాదు, దౌలతాబాద్లో కానీ ఇక్కడ అన్ని గ్రామాలలో పెద్ద ఎత్తున వేసిన రోడ్లన్నీ మూడు నెలలకే పోతా ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే అక్కడ స్థానిక కాంట్రాక్టర్ ఒకరు చెప్తా ఉన్నారు, ఈ రోడ్డు నాకే కోటి రూపాయల సింగిల్ టెండర్ వస్తే నన్ను బెదిరించి అది వేరే కాంట్రాక్టర్లకు ఇప్పించి నా దగ్గర రోడ్డు తీసుకొని వేరే లేచారు కాబట్టి ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి అక్కడ స్థానిక కాంట్రాక్టర్ ఇప్పుడు అక్కడ చెప్పడం జరిగింది. నేనేమంటున్నానంటే బయటి వ్యక్తులను తీసుకొచ్చి ఆంధ్ర కాంట్రాక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి నాయకులే ట్వంటీ పర్సెంట్ కమిషన్కు కా చెప్ రోడ్లు అప్పచెప్తున్నారు అని చెప్పి కాంగ్రెస్ నాయకులే చెప్తా ఉన్నారు. మనం కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ నాయకులే ఇరవై శాతం కమిషన్ తీసుకొని రోడ్లు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు నాణ్యత లేని రోడ్లు వేసినందుకే ఇవన్నీ పరిస్థితి వచ్చిందని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉన్నారు. వాటన్నిటిని కూడా మనం వచ్చినాక విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టించి తప్పకుండా చర్యలు తీసుకొని అధికారుల మీద చర్యలు తీసుకుంటాం. ఎవరైతే కాంట్రాక్టర్ నాణ్యత లేకుండా రోడ్డు చేస్తారో వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా మన మన కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఇప్పుడు రిజర్వేషన్ రాలే, మనం రిజర్వేషన్ వచ్చిన తర్వాత అంతలోపటినే మన నాయకులందరూ కూడా ఏ ఎంపీటీసీకి ఎనిమిది ఎంపీటీసీల కంటే రెండు గ్రామాలకు మూడు గ్రామాలకు ఒక ఎంపీటీసీ ఉంటాడు కాబట్టి ఆ గ్రామ నాయకులందరూ కూర్చొని ఒక ఐదారు పేర్లు సెలెక్ట్ చేసుకోండి. ఓసీ వస్తే ఎవరు, బీసీ వస్తే ఒకరు, ఓసీలకి ఒకరు, బీసీలకి ఒకరు, ఎస్సీలు ఒకరు, ఎస్టీ ఒకరు, అందరూ కూడా తీసుకొని మీరు రెడీ పెట్టుకొని మనం సర్వే చేసుకొని ఎవరైతే బాగుంటారో ఎవరైతే మంచి గెలుస్తారనే ఒక క్యాండిడేట్ను చూసుకొని మనం బ్రహ్మాండంగా ఆలోచించి తప్పకుండా, ఎందుకంటే రిజర్వేషన్ వచ్చిన తర్వాత దాని ప్రకారంగా మనం అభ్యర్థులను ఫైనల్ చేస్తాం కాబట్టి ఈ రెండు మూడు రోజుల లోపల క్యాండిడేట్లు అందరూ కూడా గ్రామాల బయట కూర్చొని మీరే మీ గ్రామంలో కూర్చుంటేనే మీకే తెలుస్తుంది ఏ అభ్యర్థి అయితే మనం గెలుస్తాడో, ఏ అభ్యర్థి అయితే తట్టుకోగలుగుతాడో అట్లాంటి అభ్యర్థులను మీరే సెలెక్ట్ చేసుకొని మన మండల నాయకులు వస్తారు, వాళ్ళకి అప్పచెప్తే తర్వాత రిజర్వేషన్లు వచ్చిన తర్వాత మళ్ళొకసారి పెద్ద మీటింగ్ పెట్టుకొని మనమందరం ఏమేం చేయాలో అన్ని కూడా చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మంచి బ్రహ్మాండంగా ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేస్తే తప్పకుండా మనం మొన్ననే నిన్ననే కేటీఆర్ గారు చెప్పినారు, మనము తెలంగాణ మొత్తంలో ముప్పై మూడు జిల్లా పరిషత్లలో ఇరవై జిల్లా పరిషత్లు మనమే గెలవబోతున్నాం, సర్వేలో ఉన్నది కాబట్టి. అందులో వికారాబాద్ జెడ్పీ కూడా బీఆర్ఎస్ఏ గెలవబోతుంది కాబట్టి మనం గట్టిగా పనిచేసి మన మండలాల కాడికి మనం మంచిగా గెలిపించే బాధ్యత మనం మీద ఉన్నది కాబట్టి అందరూ కూడా కష్టపడాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటున్నాను. జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ.